ఇక మిస్సమ్మకి దెబ్బలు తగలడంతో మనోహరి మంగళ వేసుకున్న ప్లాన్ ప్రకారం మిస్సమ్మని మంగళ తన ఇంటికి తీసుకెళ్తుందా లేదనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక మిస్సమ్మకైతే వాళ్ళ నాన్న భరోసా ఇస్తాడు, నిన్నైతే నేను తీసుకెళ్ళనమ్మా, ఇక్కడనే ఉంచిపోతాను, ఏదో ఒక ప్లాన్ చేసి అని చెప్పేసి అని మిస్సమ్మని హాల్లో తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఈలోపే మిస్సమ్మ వాళ్ళ పిన్ని వచ్చి మాట్లాడుతుంది మిస్సమ్మతోటి. ఇక మిస్సమ్మ వాళ్ళ నాన్న మాత్రము వాళ్ళ మామయ్యతో మాట్లాడతాడు. బావగారు మీరు ఎందుకు వచ్చారు వీడికి, నేను రావద్దని చెప్పాను కదా మిస్సమ్మను చూడటానికి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని చెప్పేసి అడగ్గా, లేదండి మంగళ ఒకటే పోరు పెడుతుంది, తన పోరు భరించలేక నేను తీసుకొని వచ్చాను, ఏదో ఒక ప్లాన్ చేసేసి నేను మిస్సమ్మని ఇక్కడనే ఉంచుతాను అని చెప్పేసి అంటాడు. మరి తీగ తెగేదాకా లాగకండి బావగారు, లేదంటే మళ్ళీ మొదటికే మోసం వస్తుందని చెప్పేసి అంటాడు. అసలు మీరు వీడికి రాకుండా ఉంటే బాగుండేది, మా అమరేంద్ర కాక ఈ టయానికి ఇంట్లో ఉన్నట్టయితే మనోహర్ ఏదో ఒకటి చెప్పి అమరేంద్రతోటి మిస్సమ్మని ఇంటికి పంపించేది, అమరేంద్ర లేడు కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరేలేండి వెళ్ళి బయటికి వెళ్ళి మనం డ్రామా అనేది చేద్దాము, మిస్సమ్మని ఎలాగైనా ఇక్కడనే ఉంచిపోతాను అని చెప్పేసి అనుకుని అందరూ హాల్లోకి వెళ్తారు. ఇంకా ఈలోపే మిస్ మనోహరి పిల్లలు అందరూ హాల్లోకి వస్తారు. ఇక మిస్సమ్మ వాళ్ళ నాన్న మాత్రము తను పర్ఫార్మెన్స్ అనేది స్టార్ట్ చేస్తాడు. తను నేర్చుకుని మా పిల్లకి ఇలా అయితే మాకు చెప్పరా, మేమంతా చూసుకోకపోయినా సరే ఎంత లేనోళ్ళమైనా సరే మరి ఇలా చేస్తారా, మా పాపను కంటికి రెప్పలా చూసుకుంటాను, మీరు ఇంతగానో దెబ్బలు తగిలితే మాకు ఎందుకు చెప్పలేదు, నేను వెళ్ళి చూసుకుంటాను నా బిడ్డ నేనని చెప్పేసి అంటాడు. మరొక పక్క తీసుకెళ్లే స్తోమత లేదు, తీసుకెళ్ళిన వసతులు లేవు మంచిగా, అందుకని ఆలోచిస్తున్నా అని చెప్పేసి మరొక పక్క అంటాడు. కానీ ఇదంతా గమనిస్తున్న మంగళకు మాత్రం డౌట్ అనేది వస్తూనే ఉంటుంది. ఇక మనోహరి మాత్రం లేదండి తీసుకెళ్ళండి, ఇక్కడ మిస్సమ్మకి ఎవరు చేస్తారు పనులు, అమరేంద్ర పని మానుకొని ఇక్కడ ఉండి చేయలేడు కదా అని చెప్పేసి అంటుంది. కానీ మిస్సమ్మ వాళ్ళ అత్తమ్మ మామయ్య మాత్రం లేదండి మేము మిస్సమ్మని బాగానే చూసుకుంటాం, ఇక్కడనే ఉంటుంది, తన పనులన్నీ మేమే చేస్తాము, జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పేసి అంటారు. కానీ దానికి మాత్రం ససేమరా ఒప్పుకోను అని చెప్పేసి మిస్సమ్మ వాళ్ళ నాన్న అంటాడు. ఇక ఈలోపే మిస్సమ్మ వాళ్ళ మామయ్య చెప్తాడు, లేదండి మా పాపలా నా బిడ్డలాగా మీ కోడ మేము నీ బిడ్డను చూసుకుంటాము మా కోడలు అని చెప్పేసి అనగానే మిస్సమ్మ వాళ్ళ నాన్న మీరు ఇంతగానో చెబుతున్న తర్వాత నా బిడ్డను కంటికి రెప్పలా మీ సొంత కూతుర్లా చూసుకుంటారు అని చెప్పిన తర్వాత నేను ఎందుకు తీసుకెళ్తాను, ఇక్కడనే ఉంచిపోతాను అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే అంజలి పాప మన స్టోరీలోకి ఎంట్రీ అవుతుంది. తన ఎంట్రీ అయ్యి స్టోరీ మొత్తాన్ని మార్చేస్తుంది. ఇటు ఇక్కడనే ఉంచిపోవాలనుకుని డ్రామా చేస్తున్న మిస్సమ్మ వల్ల నాన్న స్టోరీ అందరిది మార్చేస్తుంది. ఇక అంజలి వచ్చేసి ఎందుకు అలా చిన్నపిల్లలా మీరు కొట్టుకుంటున్నారు, మనం ఓట్లనే వేద్దాం, ఓట్లు వేస్తే మనం ఎవరు గెలుస్తారనేది చూద్దాం, దాని ఓటింగ్ బట్టి మిస్సమ్మ ఉంచాలా పంపేయాలనేది డిసైడ్ చేద్దాం అని చెప్పేసి అంటుంది. ఇక అంజలి పాపకు తెలుసు ఎక్కువ ఓట్లు మిస్సమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి అని ఓట్లు వేస్తారు కాబట్టి ఈ పందానికి ఒప్పిస్తుంది అందరినీ. ఇది పసికట్టిన అరుంధతి ఆత్మ మాత్రం అంటుంది, అయ్యో ఓటు హక్కు అని చెప్పేసి అంజలి మధ్యలో దూరి వాళ్ళ ప్లాన్ అంతా నాశనం చేసేస్తుంది. అందరూ మిస్సమ్మకి ఓటేస్తారు, మిస్సమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పేసి అంటుంది. కానీ గుప్తా మాత్రం తనకు జరిగేదంతా తెలుసు కాబట్టి ఎందుకు బాలిక నువ్వు అలా దిగులు పడకు, జరిగేదేంటో చూడు అని చెప్పేసి భరోసా ఇస్తాడు. ఇక ఓటు అనేది వేస్తారు. మిస్సమ్మని ఇంటి నుంచి బయటికి పంపించడానికి ఆకాష్, ఆకాష్ వాళ్ళ అన్నయ్య, అంజలి పాప, మనోహరి, మంగళ వీళ్ళందరూ చేయలేపుతారు. వాళ్ళకి 5 ఓట్లు వస్తాయి. ఇక మిస్సమ్మ ఇంట్లో ఉంచడానికి 4 ఓట్లు మాత్రమే వస్తాయి. ఇక మిస్సమ్మ వాళ్ళ నాన్న మిస్సమ్మ వాళ్ళ పిన్నిని వెళ్దాము మనం, వచ్చిన పని అయిపోయింది అని చెప్పేసి అంటాడు. వెళ్దాము, నువ్వు అంత ఓవర్ యాక్టింగ్ చేసినప్పుడే నేను పసిగట్టాల్సిందే, నేను పసిగట్టలేకపోయా, నీకు వెళ్దాము అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మిస్సమ్మ మాత్రం ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక నెక్స్ట్ మనకి ఎపిసోడ్ అంతటితో ఎండైపోతుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చూపించేది ఏంటంటే మిస్సమ్మ తను ఆర్జే గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తను ఇంతకుముందు ఆర్జేగా ప్రోగ్రామ్ అనేది చేసేది. తను అక్క అని ఎతుకుతున్న మనిషి గురించి అమరేంద్రకి చెప్పడం అనేది జరుగుతుంది. మరి అమరేంద్ర మిస్సమ్మకి నిజం చెప్తాడా నిజం చెప్పడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.